Cotton corporation of India కొనుగోలు చేస్తున్నటువంటి దాంట్లో ఇటీవల మోందా తుఫాను వలన కానీ, అధిక వర్షాల వలన కానీ కొంత క్వాలిటీలో ఒక ఫైవ్ పర్సెంట్ డిఫెక్ట్ ఉంది. కానీ రైతులు కూడా ఏమంటున్నారు, ఫైవ్ పర్సెంట్ డిఫెక్ట్ ఉంది కాబట్టి దాంట్లో ఎంత కౌడి గుడ్డికాయ వస్తుంది, ఎంత మీకు నష్టం జరుగుద్దో లెస్ చేసి కొనుగోలు చేయమని రైతులు కోరుతా ఉన్నారు. కానీ కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆదేశాల మేరకు వీళ్ళేమో మాకు అటువంటి ఆదేశాలు లేవు, మేము రిజెక్ట్ చేస్తున్నామని చెప్తున్నారు. దీనివల్ల రైతులు పూర్తిగా అసంతృప్తిగా ఉన్నారు, బాధపడుతున్నారు. వచ్చిన పత్తిని మళ్ళా వెనక్కి తీసుకెళ్లాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని, పరువు ప్రతిష్టకు సంబంధించినటువంటి పని కాబట్టి రేటు తగ్గించైనా, కేజీలు ఎలవెన్స్ తీసుకోనైనా కొనుగోలు చేయమని రైతులు కోరుతూ ఉన్నారు. దీన్ని ఇక్కడ ఉన్నటువంటి బయర్ రమేష్ గారు మాకు ఆదేశాలు లేవంటున్నారు. అందుకనే కలెక్టర్ తోటి మాట్లాడాను. కలెక్టర్ గారు వెంటనే జీఎం గారితో మాట్లాడి కొంతమేరకు నిబంధనలు సడలింపు ప్రయత్నం చేస్తామని చెప్పారు. కలెక్టర్ గారు కూడా ఎంత కౌడి వస్తుందో అంత లెస్ చేసి కొనమని కూడా బయర్ రమేష్ గారి పర్చేజ్ ఆఫీసర్కి కూడా చెప్పారు. స్పాట్లోనే మాట్లాడటం కూడా జరిగింది. నిన్నటి వరకు కొన్ని మిల్లులు ఐదు రోజులు, కొన్ని మిల్లులు మూడు రోజులు మాత్రమే కొనుగోలు చేస్తుంటే నిన్న కలెక్టర్ గారితో మాట్లాడంగానే వారంలో ఐదు రోజులు కొనుగోలు చేయాలని ఆదేశాలు ఇచ్చారు. అమలు జరుగుతూ ఉంది. స్లాట్ రిజర్వేషన్ కూడా పన్నెండు వందల క్వింటాలు ఒక్కొక్క మిల్లుకి ఇచ్చారు. ఒక్కొక్క బయరు ఒక్కొక్క రకంగా కొనుగోలు చేస్తున్నారు. సత్తెనపల్లిలో బాగుందనేమో ఇక్కడ రైతులు చెప్తున్నారు, గుంటూరులో బయరు బాగా కొంటున్నాడు అని చెప్తున్నారు, మర్రిపాలెం పత్తిపాడు సెంటర్లో బాగా కొంటున్నాడు అని చెప్తున్నారు. ఈ ఈ సమస్య ఇక్కడే ఉందని చెప్తా ఉన్నారు.
బోయపాలెం కూడా బాగా కొంటున్నారు.
ఈ బయరు దగ్గరే ఈ సమస్య ఉందని చెప్తున్నారు. అందుకనే కలెక్టర్ గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. జీఎంతో మాట్లాడుతూ ఉన్నారు. నిబంధనలు సడలించి కొనుగోలు చేయమనే చెప్తున్నాం. వచ్చిన పత్తిని వీలైనంత వరకు, మరీ డ్యామేజ్గా ఉంటే తప్ప, వీలైన వరకు రైతు కష్టాల్లో ఉన్నాడు, రైతు బాధలు వర్ణనాతీతం. మనం ఎంత కొనుగోలు చేసినా రైతు నష్టం భరించలేనిది, రైతు నష్టం పూడ్చలేనిది. కాబట్టి మనం కూడా కొంత లిబరల్గా వెళ్ళాలని పర్చేజ్ ఆఫీసర్ రమేష్ గారిని స్లాట్లో కూడా థర్టీ పర్సెంట్ ఎక్స్ట్రా ఇవ్వమంటున్నాం. పన్నెండు వందల క్వింటాలకి ఇస్తున్నారు ఒక్కో మిల్లు, పన్నెండు వందల క్వింటాలు రావటం లేదు. కాబట్టి థర్టీ పర్సెంట్ ఎక్స్ట్రా ఇస్తే పన్నెండు వందల క్వింటాలు కూడా సరిపడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రిజెక్ట్ లేకుండా అవకాశం ఉన్నంత వరకు, మరీ డ్యామేజ్ ఎక్కువ ఉంటే తప్ప, రిజెక్ట్ లేకుండా ఒక క్వింటాల్కి ఎంత కౌడి వస్తుంది, ఒక క్వింటాల్ ఎంత డ్యామేజ్ ఉంటుందో బేరీజ్ వేసుకొని దాన్ని కూడా కొనుగోలు చేయమని మేము కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళాం. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, కన్సర్న్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్ళటం జరుగుతుంది. సీసీఐ వాళ్ళతోటి కూడా అవసరమైతే ఒక మీటింగ్ ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బందులు లేకుండా, చంద్రబాబు గారి ప్రభుత్వంలో, కూటమి ప్రభుత్వంలో రైతులు ఇబ్బందులు లేకుండా కొనుగోలు చేయాలని గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాను. కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా వాళ్ళతో ఒకసారి మీటింగ్ కూడా ఏర్పాటు చేసి నిబంధనలు సరళతరం చేయమని కూడా ముఖ్యమంత్రి గారిని కోరమని కూడా చెప్తాం. ప్రస్తుతానికైతే మూడు రోజులు కొనుగోలు సెంటర్లు ఐదు రోజులు పెట్టమని చెప్పారు. ఇమ్మీడియట్ ఇంప్లిమెంటేషన్ జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ యొక్క కౌడి రిజెక్ట్ లేకుండా నామినల్ కౌడి ఐదు పర్సెంట్ ఐదు కిలోల లోపు ఉన్నటువంటి వాటిని కూడా రిజెక్ట్ చేస్తే రైతు అనేక ఇబ్బందులు గురి కాబడతారు. కష్టాల్లో ఉన్న రైతుని ఈ విధంగా చేయటం మంచిది కాదని పర్చేజ్ ఆఫీసర్ని కోరటం జరిగింది. పైనుంచి కూడా ఆదేశాలు వచ్చేటువంటి విధంగా ప్రయత్నం చేస్తాం. స్లాట్ రిజర్వేషన్ కూడా రైతులకు అనుకూలంగా చెయ్యాలి. రెండేంటి, రాష్ట్ర వ్యాప్తంగా స్లాట్ రిజర్వేషన్ ఇచ్చేటప్పటికీ దీనివల్ల కూడా కొంత ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. ఓల్డ్ జిల్లా యూనిట్గా ఇవ్వాలని రైతులు కోరుతూ ఉన్నారు. ఏ జిల్లాకు ఆ జిల్లా ఓల్డ్ జిల్లా ఇస్తే ఆ జిల్లా పరిధిలో ఉన్న రైతులు అమ్ముకునేటువంటి దానికి వెసులుబాటు ఉంటుంది. కానీ కూటమి ప్రభుత్వం ఏంటంటే ఒక బ్రాడ్గా థింక్ చేశారు, రాష్ట్రంలో ఎక్కడైనా అమ్ముకోవచ్చని. కాబట్టి దానివలన కొంత రైతులు కోరుతూ ఉన్నారు. కానీ ఇవన్నీ సమస్య కాదు. పర్చేజ్ ఆఫీసర్ కొంత లిబరల్గా పోతే రోజు పన్నెండు వందల quintal thirty percent extra slot booking ఇస్తే అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినా పరిష్కారం అవుతాయి. కాబట్టి ఆ దిశగా కలెక్టర్ గారికి చెప్పాను, జీఎం గారి దృష్టికి మాట్లాడి చేస్తామన్నారు. ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళి ఒకసారి కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో రివ్యూ చేసి రైతుల యొక్క సమస్యలు ఏదైతే మా దృష్టికి వచ్చినాయో, రెండోది, మూడోది ఇంకోటి బోరాలు వద్దు, మాకు లూజే తేవాలంటున్నారు. గతంలో ఎప్పుడు లేదు ఇది. అది కూడా రేపు ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఇవన్నీ పరిష్కారం చేస్తామని కూడా. ఏది ఏమైనా ఇది రైతు పక్షపాతి ప్రభుత్వం, రైతులు ఇబ్బంది పడటానికి వీల్లేదు. ప్రకృతి వైపరీత్యం వచ్చిన దృష్ట్యా రైతులు నష్టపోయారు. ఇదే మిషన్లు తయారు చేసేది కాదు. పండించిన రైతు కష్టాలు తెలుస్తాయి, సీసీఐ బయటకు ఏం తెలుస్తాయి? వాళ్ళు వాళ్ళ గైడ్లైన్స్ ఫాలో అవ్వాలనేది వాళ్ళకు ఉంటుంది, లేకపోతే మా ఉద్యోగం పోద్దని ఆయన చెప్తున్నాడు. ఏది ఏమైనా గౌరవ ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఒక మీటింగ్ జరపాలనేది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. ఇష్యూస్ అన్నీ ఏ విధంగా పరిష్కారం చేసి రైతులను ఆదుకోవాలనో, రైతుల కష్టాల నుంచి ఉన్న పండించిన పత్తిని ఏ విధంగా కొనుగోలు చేయాలనో, రాబోయే ఇప్పటి వరకు ఐదు సెంటర్లు ఉన్నాయి చిలకలూరుపేటలో. ఐదు పన్నెండులు ఆరు వేల క్వింటాలు రోజుకు కొనాలి. రోజుకు ఆరు వేల క్వింటాలు కొంటే సమస్య పరిష్కారం అవుద్ది. కానీ ఇప్పటికీ నలభై వేల క్వింటాలే కొన్నారు.
అరవై నుంచి డెబ్బై వేల క్వింటాలు కొనాల్సిన పరిధిలో నలభై వేల క్వింటాలు కొనటం వలన ఒత్తిడి పెరుగుతూ ఉంది. ప్రైవేటు వ్యాపారులు కొనే పరిస్థితి లేదు, ప్రైవేటు వారు గిట్టుబాటు కావటం లేదు. కాబట్టి ఎనిమిది వేల వంద రూపాయలు రావాలని రైతులు ఇక్కడికే వస్తున్నారు. కాబట్టి ముఖ్యమంత్రి గారి దృష్టికి రైతుల సమస్యలు తీసుకెళ్ళి వీలైనంత త్వరగా కొన్ని నిన్ననే పరిష్కారం చేశాం. కలెక్టర్ గారు కూడా చొరవ తీసుకొని ఎప్పటికప్పుడు యాక్టివ్గా చెప్తా ఉన్నారు. కలెక్టర్ గారు స్పాట్లో చెప్పారు రమేష్ గారికి, కొంత పర్చేజ్ చేయాలి, నీకు నష్టం రాకుండా లెస్ పెట్టి కూడా కొనమన్నారు. ఒక మంచి కలెక్టర్ మన పల్నాడు జిల్లాకు ఉండటం కూడా కొంతమేరకు ఎక్కడెక్కడే పరిష్కారం అవుతున్నాయి. అన్నీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లకుండా కొన్ని కలెక్టర్ లెవెల్లో పరిష్కారం అవుతున్నాయి. కానీ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి పరిష్కారం చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రైతు సమస్యల పట్ల వెంటనే స్పందించి పరిష్కారం చేసేటువంటి దిశగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఉన్నారని కూడా నేను తెలియజేస్తున్నాను.